బ్రాహ్మణ సేవా సమైక్య ఆధ్వర్యంలో ప్రథమనంది దేవస్థానం వద్ద ఉన్నటువంటి గాయత్రి దేవాలయం పంతొమ్మిదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలశ పూజ, గాయత్రి హోమం నిర్వహించి అమ్మవారి యొక్క పల్లకి సేవా కార్యక్రమంను భక్తులందరూ భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. దేవాలయంలో సంక్రాంతి ముగ్గుల పోటీ మరియు వసంత పంచమి కార్యక్రమంకు అన్ని స్కూళ్ల పదవ తరగతి విద్యార్థులను ఆహ్వానించి అందరికీ కలములు కంకణములు ఉచితంగా అందజేసి ప్రసాద వితరణ గావించాము. అలాగే దేవాలయంలో ఉగాది రోజు పంచాంగ శ్రవణము, శంకర జయంతి రోజున ఉపనయన కార్యక్రమాలు, శాకంబరి, వినాయక చవితి, నవరాత్రుల పూజలు, గీతా జయంతి మొదలు ఎన్నో కార్యక్రమాలు లోక కళ్యాణం కొరకు నిర్వహించనున్నాం. హోమంలో పాల్గొన్న వారందరికీ అమ్మవారి శేష వస్త్రమును ఉచితంగా అందజేయడం జరిగింది. తదనంతరం ప్రసాద వితరణతో కార్యక్రమం ముగిసింది.
నిర్గళితం నిగమ కల్పతరు నిర్గళితం శుకముఖ సన్నుత శుకముఖ సన్నుత సంగ ద్వాదశ స్కంద సంయుతం సంయుతం వేద పురాణ సం ద్వాదశ పురాణ సంహితం మధురం శంతం. ఇది భాగవతం కృష్ణుడిది. మధురం మధురేశంతం మధురం మధురే మధురేశంతం. ఇది మహితం హితం. మహిహితం అంటే మహి అంటే భూమి, హితం అంటే హితం చేకూర్చేది. భాగవతం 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 అని ఒక పదిసార్లు మన భాగవతం అది మనం మర్చి తరించునది అమృతం శుకుడే మనకై అర్పించినది. ఈరోజు గాయత్రి అమ్మవారి యొక్క వార్షికోత్సవం జరుగుతుంది. పంతొమ్మిదవ వార్షికోత్సవం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు లోక కళ్యాణార్థం త్రి ముల్లోకాలు అంటే గాయత్రి అంటే మూడు లోకాలలో అమ్మవారి యొక్క అనుగ్రహం మనకందరికి కూడా కల్పించేటటువంటిది, త్రికాలముల యందు కూడా మనల్ని రక్షించేటటువంటిది, అందరినీ కూడా రక్షించేటటువంటిది ఆ యొక్క గాయత్రి అంటే. గా అంటే జ్ఞానస్వరూపం అని చెప్పేసి అని అంటాడు. మొన్ననే మనం సత్ సరస్వతి హోమం కూడా చేసుకున్నాం వసంత పంచమి రోజున. ఈ రోజు ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలలో లోక కళ్యాణార్థం అమ్మవారికి గాయత్రి హోమం, అదేవిధంగా గ్రహ సంహితంగా శ్రీ వరాహస్వామి యొక్క మూలమంత్రముల చేత ఆ హోమ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు దేవాలయాలలో నిత్యోత్సవ, వారోత్సవ, మాసోత్సవ, పక్షోత్సవ, సమ్మ మాసోత్సవ, సంవత్సరోత్సవాలు ఇటువంటి ఉత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చేత లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పేసి అంటారు. గౌతమ మహాముని అమ్మవారిని యొక్క ఉపాసించి ఏ లోటు లేకుండా కరువు కాటకాలు వచ్చినా ఇలా ఉదయం అలా సంధ్యావందనానికి వెళ్ళి అలా విత్తనాలు వేస్తే సాయంకాలానికంతా కూడా పంట చేతికి వచ్చేటట్టు చేసినాడు ఆ యొక్క గాయత్రి ఆ శక్తి చేత, మహిమ చేత. మరి మనం కూడా ఇక్కడ ఈ బ్రాహ్మణ సేవా సమాఖ్య వారి ఆధ్వర్యంలో గొప్పదైనటువంటి ఈ యొక్క మూలస్థానంలో అమ్మవారి యొక్క ఆ విశేషమైనటువంటి హోమాన్ని మన బ్రాహ్మణ సేవా సమాఖ్య సభ్యులు అందరి యొక్క సహకారం చేత ఈరోజు ఆచరించడం జరిగింది. ఇప్పుడు ఆస్థాన కార్యక్రమం, వేద పఠనం, పల్లకి సేవ ఇవన్నీ కూడా జరిగినాయి అద్భుతంగా. తదనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో జరిగేటటువంటి కార్యక్రమంలో భాగం వహించి ఇతోధికంగా నేను సైతం అనేటటువంటి రకంగా మనం తలా ఒక చేయి వేసేటువంటి కార్యక్రమాలను నిర్వహించడంలో ప్రధానమైనటువంటి భాగం వహించాలి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మనకందరికీ కూడా కలగాలని చెప్పేసి కోరుకుంటూ స్వస్తి. జై గాయత్రి మాతకి.
శ్రీ గాయత్రి దేవతాభ్యో నమః. ఈరోజు బ్రాహ్మణ సేవా సమాఖ్య తరఫున గాయత్రి దేవాలయంలో పంతొమ్మిదవ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ వార్షికోత్సవ సందర్భంగా గాయత్రి కలశ పూజ, గాయత్రి హోమము లాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు పల్లకి సేవ కార్యక్రమం కూడా జరిగింది. మేము కేవలము వార్షికోత్సవమే కాకుండా వసంత పంచమి, శంకర జయంతి, శాకంబరి, దసరా పూజలు, తర్వాత గీతా జయంతి లాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ దేవాలయంలో సర్వజనులకు సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈ అనేక రకమైనటువంటి పూజలు అందరు బ్రాహ్మణులు, సభ్యులు అందరూ కలిసి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. గాయత్రి దేవతాభ్యో నమః.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స, ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.